సైబర్ సెక్యూరిటీ అంటే ఏమిటి? సైబర్ సెక్యూరిటీ అనేది కంప్యూటర్లు, నెట్వర్క్లు, సర్వర్లు మరియు డేటాను హానికరమైన సైబర్ దాడులు, అనధికారిక ప్రవేశం మరియు నష్టం నుండి రక్షించే ప్రక్రియ. ఇది ఒక వ్యక్తిగత వినియోగదారు నుండి ప్రభుత్వ సంస్థల వరకు డిజిటల్ ప్రపంచంలో భద్రతను నిర్ధారించడానికి ఉపయోగపడుతుంది. డేటా గోప్యత, సమగ్రత మరియు లభ్యతను కాపాడటం దీని ప్రధాన లక్ష్యం. ఎవరు నేర్చుకోవచ్చు? సైబర్ సెక్యూరిటీ రంగంలోకి ఎవరైనా ప్రవేశించవచ్చు, ప్రత్యేకించి ఇట్ మరియు కంప్యూటర్ సైన్స్ పై ఆసక్తి ఉన్నవారు. Computer science graduates, computer science లేదా సంబంధిత బ్యాక్గ్రౌండ్ ఉన్నవారు తమ నైపుణ్యాలను ఈ రంగంలో ఉపయోగించుకోవచ్చు. ఇట్ నిపుణులు, నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్లు, సిస్టమ్స్ అడ్మినిస్ట్రేటర్లు వంటి IT నిపుణులు సైబర్ సెక్యూరిటీని నేర్చుకుని తమ కెరీర్ను విస్తరించుకోవచ్చు. కెరీర్ మారాలనుకునేవారు, ప్రోగ్రామింగ్ లేదా నెట్వర్కింగ్ వంటి ప్రాథమిక నైపుణ్యాలు ఉన్నవారు సైబర్ సెక్యూరిటీలో ప్రత్యేక కోర్సులు నేర్చుకుని ఈ రంగంలో ప్రవేశించవచ్చు. నేర్చుకోవడానికి అవసరమైన అర్హతలు, ప్రీరెక్విజిట్స్. సైబర్ సెక్యూరిటీ నేర్చుకోవడానికి ఈ క్రింది అంశాలపై అవగాహన ఉండటం మంచిది. కంప్యూటర్ నెట్వర్కింగ్, నెట్వర్క్లు ఎలా పనిచేస్తాయి, టీసీపీఐపీ, డిఎన్ఎస్ వంటి కాన్సెప్టులపై ప్రాథమిక పరిజ్ఞానం. ఆపరేటింగ్ సిస్టమ్స్, విండోస్, లైనక్స్ మరియు మ్యాక్ ఓఎస్ వంటి ఆపరేటింగ్ సిస్టమ్లపై అవగాహన. ప్రోగ్రామింగ్, పైథాన్, సి ప్లస్ ప్లస్ లేదా జావా వంటి ఏదైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్పై ప్రాథమిక జ్ఞానం అదనపు ప్రయోజనం. ప్రధాన సర్టిఫికేషన్స్. సైబర్ సెక్యూరిటీలో అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు విలువైన సర్టిఫికేషన్లు. CompTIA Security Plus, ఇది ఎంట్రీ లెవెల్ సైబర్ సెక్యూరిటీ నిపుణులకు ఉద్దేశించిన ఒక ప్రముఖ సర్టిఫికేషన్. ఇది నెట్వర్క్ భద్రత, ముప్పు నిర్వహణ మరియు భద్రతా నియంత్రణల వంటి అంశాలపై అవగాహనను ధృవీకరిస్తుంది. Certified ethical hacker చే ఈ సర్టిఫికేషన్ సైబర్ దాడులను ఎలా నిరోధించాలో, వ్యవస్థలోని లోపాలను ఎలా కనుగొనాలో నేర్పుతుంది. ఇది హ్యాకింగ్ పద్ధతులను చట్టబద్ధంగా ఉపయోగించి భద్రతను పెంచే నైపుణ్యాలను ధృవీకరిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. ప్రస్తుతం సైబర్ దాడులు పెరుగుతున్న నేపథ్యంలో సైబర్ సెక్యూరిటీ నిపుణులకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్, సంస్థ యొక్క డేటా మరియు నెట్వర్క్లను పర్యవేక్షించడం, భద్రతాపరమైన ముప్పులను గుర్తించడం మరియు నిరోధించడం వీరి ప్రధాన బాధ్యత. ఎథికల్ హ్యాకర్, పెనెట్రేషన్ టెస్టర్, సంస్థలోని నెట్వర్క్ మరియు సిస్టమ్స్ను హ్యాక్ చేయడానికి ప్రయత్నించి భద్రతా లోపాలను కనుగొనడం వీరి పని. Response engineer, incident handler, cyber దాడి జరిగినప్పుడు త్వరగా స్పందించి ఆ నష్టాన్ని తగ్గించి సమస్యను పరిష్కరించడం వీరి బాధ్యత.